V S three six nine T V న్యూస్కి స్వాగతం. మీడియా మిత్రులతో మాట్లాడుతున్న శ్రీశైల దేవస్థానం ఈవో ఎస్ లవన్న. శ్రీ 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 సచ్చిదానంద స్వామి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి జీ అతిరుద్ర మహాయాగం శ్రీశైల దివ్యక్షేత్రంలోనే ఎందుకు చేస్తున్నారంటే ఇక్కడ దీక్షా వస్త్రం స్వీకరించారు కాబట్టి. ఇక్కడే దత్తపీఠం కూడా స్థాపించి ఇక్కడికి వస్తూ పోతూ ఉంటూ తన ఎనభై సంవత్సరాలలో ఈ కార్యక్రమాన్ని భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి భూ కైలాస శ్రీ పర్వతముగా చేయాలన్న భావంతో కొన్ని లక్షల మంది పదకొండు రోజులు పదకొండు హోమగుండాలతో చేయడం అనేది పదకొండు సంఖ్య మహాదేవుని సంఖ్య కాబట్టి ఆ సంఖ్యతో ఇక్కడ చేసే లోక కళ్యాణం కోసం చేస్తున్నారు. ఈ అతిరుద్ర యాగాన్ని భ్రమరాంబ మల్లికార్జున సమేత శ్రీ గిరీశునికి అంకితం అనేది ఆయన యొక్క ఉదారత భావానికి దైవభక్తికి కృతజ్ఞతలు తెలియజేస్తున్న ఈవో ఎస్ లవన్న.
పూజ్యశ్రీ పెద్దలు శ్రీ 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 గణపతి సత్యనారాయణ స్వామి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, ఇంతటి మహాయాగాన్ని, అతిరుద్ర మహాయాగాన్ని శ్రీశైల దివ్యక్షేత్రంలోనే ఎందుకు చేశారంటే స్వామి ఇక్కడే దీక్షావస్త్రం సేకరించారు కాబట్టి ఇక్కడే దత్తపీఠం కూడా స్థాపించి ఇక్కడికి వస్తూ పోతూ ఉంటూ తన ఎనభైవ సంవత్సరంలో ఈ కార్యక్రమాన్ని భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి భూమి అయినటువంటి శ్రీపర్వతం మీద చేయాలని సంకల్పించడము ఆ స్వామీజీకి అనేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇన్ని లక్షల మంది పదకొండు రోజులు పదకొండు హోమగుండాలతో చేయడం అనేది పదకొండు సంఖ్య మహాదేవుని సంఖ్య కాబట్టి ఆ సంఖ్యతో ఇక్కడ చేసి లోక కళ్యాణం కోసము చేసిన ఈ అతిరుద్ర యాగాన్ని భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అయినటువంటి శ్రీగిరీషునికి అంకితం ఇవ్వడం అనేది ఆయన యొక్క ఉదాత్త భావానికి దైవభక్తికి నిదర్శనం. ఆయనకు శ్రీగిరిలో ఉన్నటువంటి భక్తాదులందరూ ఈవో తరఫున కానీ, ప్రభుత్వం తరఫున, జగన్ రెడ్డి తరఫున, జగన్మోహన్ రెడ్డి తరఫున కానీ కృతజ్ఞతాభివందనాలు. ఓం నమః శివాయ. శ్రీ.
శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీతో శ్రీశైల దేవస్థానం మీడియా మిత్రులు.
అవును బాబాయ్, ఎవరికి వాళ్ళు.